వాచ్మెన్ అన్నా, మా పిల్లకాయల్ని స్కూల్లో జాయిన్ చేపిద్దాం అనుకుంటున్నాము.
ఆహా, చెప్పండమ్మా.
లోపల చదువు బాగా చెప్తారా?
బ్రహ్మాండంగా చెప్తారు.
క్లాస్ రూమ్స్, ఫెసిలిటీస్, మేడమ్స్,
ఎక్సలెంట్గా ఉంటాయి, సూపర్గా ఉంటారు. అదే అదే పాఠాలు సూపర్గా చెప్తారంటున్నాను.
ఫీజే మాత్రం ఉంటుంది.
తక్కువేనయ్యా, ఆస్తులు అమ్ముకుంటే సరిపోతుంది.
అన్నా, ఈ స్కూల్లో చదివిస్తే మా పిల్లలు తప్పకుండా ప్రయోజకులు అవుతారు కదా.
ఏందమ్మా ఇంకా నమ్మనంటున్నావు నువ్వు? అంతెందుకు, నేను కూడా ఇదే స్కూల్లో చదివి ఇక్కడే వాచ్మెన్ జాబ్కి సెలెక్ట్ అయినా. నా పిల్లని కూడా ఇక్కడే చదివి లోపల ఆయాగా పనిచేస్తున్నది. రేపు పొద్దున మా మేనేజర్ ఇంకో రెండు స్కూల్ కట్టాలంటున్నాడు. ఏమా మీ పిల్లకాయల టైం బాగుంటే వీళ్ళే వాచ్మెన్లకి సెలెక్ట్ అవ్వచ్చేమా? అబ్బా, కుడితే కుట్టినారు కానీ ఒక మాట చెప్పచ్చా?
ఏందది?
పిల్లలు ప్రయోజకులు అవ్వాలంటే స్కూల్ ఒకటి సరిగ్గా ఉంటే సరిపోదు, తల్లిదండ్రులు కూడా సరిగ్గా ఉండాలా. చాలా మంది పిల్లలు ఇంట్లో భరించలేకుండా స్కూల్లో జాయిన్ చేపించేస్తున్నారు. స్కూల్లో నుంచి పిల్లకాయలు వచ్చింది వాళ్ళ మాకన సెల్ ఫోన్ కొట్టేదే, వీళ్ళు సీరియల్ చూసుకునేది.